సో ఫ్రెండ్స్ మనకి సిస్టమ్ మనకి ఒక ఫైవ్ కిలోమీటర్స్ ట్రావెలింగ్ లిఫ్ట్ ఇచ్చారు అనమాట. Thank you. Travelling from Chittoor by travelling చాలా హెవీగా ఉందన్నమాట. చూసారు లొకేషన్ కూడా చాలా బాగుంది నిజంగానే. సో ఫ్రెండ్స్ మనకి బ్రో అనమాట దగ్గర దగ్గర ఒక ఫిఫ్టీ కిలోమీటర్స్ ట్రావెలింగ్ ఇచ్చారు, లిఫ్ట్ ఇచ్చారు. Thank you bro, thank you bro, thanks bro. మనకి ఈ బ్రో అనమాట, ఈ బ్రో నా దగ్గర దగ్గర ఒక ఫార్టీ కిలోమీటర్స్ ట్రావెలింగ్ లిఫ్ట్ ఇచ్చాడు. Thank you bro, thanks bro. అలానే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో.
Mana oorodu vlogs subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
Thanks bro. So guys actually ఏంటంటే చిత్తూరుకి వచ్చేసాను నేను. ఫ్రెండ్ గారు ఫోన్ చేస్తే లేడంటే ఇంటికాడ, మళ్ళీ ఫోన్ చేయాలి వాడికి ఏం జరుగుతుంది. సో గాయస్ ఈ బ్రో మనకి మొత్తం టెంపుల్ దగ్గర దింపేశాడు అనమాట. Thanks bro, thank you, thank you bro. Friends first ఉండేసి టెంపుల్కి వచ్చాం. ఏం టెంపుల్? కాణిపాకంకి వచ్చాము. ఇక్కడ వినాయక స్వామి టెంపుల్ చాలా రష్గా ఉంటుందంట, చూద్దాం మరి. హాయ్ హాయ్ ఫ్రెండ్స్. సో ఇది టెంపుల్ మనకి వచ్చింది. మనం బ్యాగు సేఫ్టీ లగేజు మొత్తం దీనిలో ఉంది కాబట్టి. సో విష్ణు దర్శనం హండ్రెడ్, అతి శ్రీ విష్ణు దర్శనం వన్ ఫిఫ్టీ. ఏంటో మనకి డబ్బులు ఏంటి ఫ్రెండ్స్, మరీ డబ్బులు ఓ ఇలా ఇలా పెడితే ఏం చేయాలి ఫ్రెండ్స్ మేము? పోయిందా మరి ఇలా పెడితే మాకు చాలా బాధగా ఉందన్నమాట. ఫ్రీ దర్శనాలు పెట్టండి అయ్యా మా కోసం అన్న. ఇక్కడి నుంచి ఎక్కడి నుంచో ట్రావెల్ చేసుకుంటూ వచ్చాం ఫ్రెండ్స్. మొత్తానికి ఇంత ట్రావెలింగ్ చేసినాక మనకి ఎంత హ్యాపీగా ఉండాలి చూడండి. ఫస్ట్ కౌంటర్ ఎక్కడ ఉందో చూడాలి నేను. Where is the counter? Counter waiting bro. ఎక్కడుంది? ఇక్కడుంది, ఇక్కడుంది. లగేజ్ కౌంటర్ ఎక్కడ ఉందంట. సో చూపిస్తాను చూడండి. సో ఇది luggage room, clock room. First ఉండేసి మనం బ్యాగ్ పెడతాము వీలైనంత వరకు. సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇదంతా దర్శనానికంట. చూడండి ఎంతమంది ఉన్నారు. ఓరి నాయన, ఇంతమంది ఎప్పుడు రా దాటుకొని పోయేది? చూద్దాం ఎప్పుడు దాటుకొని పోవాలి. అలా కాసేపు అన్ని తిరిగేసి లాస్ట్లో పోదాం ఏదైనా చేస్తే. నాకు ఇప్పుడు తిరగడం ఇష్టం, మీకు తెలుసు నాకు తెలుసు. ఫస్ట్ మొబైల్ ఎక్కడ ఇవ్వాలి అడగదాము, క్యాంప్ షూటు, ఫ్రీ దర్శనం ఎక్కడ పోవాలి అడగాలి. ప్లస్ చూద్దాం.
ఇక్కడ ఫ్రీ కౌంటర్, ఫ్రీ దర్శనం కౌంటర్ ఏదైనా ఉందేమో ఖచ్చితంగా అడుగుతాను, ఎందుకంటే నా దగ్గర మనీ లేదు, అసలు లేదు. ఏం చేయాలో అర్థం కావట్లా, తెచ్చుకోలే కూడా. గణేష్ దీక్షిత్ బ్రో, హాయ్ బ్రో. మనీ లేదు, బట్ ఈడ ఈడ చూస్తే మాత్రం ఇంతమంది ఉన్నారు. అరే ఏందిరా అయ్యా, అడుగుదాం ఎవరైనా ఫ్రీ దర్శనం ఎలా వెళ్ళాలో. నేను ఎప్పుడు రా నేను ఎప్పుడో ఒకసారి వస్తాను అనమాట, ఈడికి ఎప్పుడు వచ్చింది లేదు. మనం ఫ్రీ దర్శనం ఎక్కడో అర్థం కావట్లే బ్రో. ఈడ ఫ్రీ దర్శనం ఫ్రీ దర్శనం ఫ్రీ దర్శనం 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 ఎక్కడ ఈడ ఫ్రీ దర్శనం అర్థం కావట్లేదు. మరి అడుగుతున్నా ఎవరైనా ట్రై చేస్తాం. సో గాయస్ ఫ్రీ దర్శనం పోవడానికి ట్రై చేస్తాం. అలా అంటే స్ట్రైట్కి వెళ్ళమని చెప్తున్నారు, అక్కడికి వెళ్తా ఉన్నాము. ఇటు చూస్తే ఎవరైనా జనాలతో మాట్లాడదామంటే నెక్స్ట్ వచ్చేటప్పుడు మాట్లాడదాం, వచ్చేటప్పుడు అనుకుంటున్నా నేనైతే. ఏటవర్ మేబీ what ever maybe చేయాలంతే, కాన్సెప్ట్ అంతే ఇది. ఏం ఫ్రెండ్స్ ఉచిత దర్శనం ఓ నాయన, అరే నేను వెళ్తాను ఇటు నుంచి ఇటు. ఉచిత దర్శన్ పోయి కౌంటర్ అంట. చేయి నొప్పి వచ్చేస్తుంది మరి, నిజంగానే చేయి నొప్పి వచ్చేస్తుంది కొద్దిగా. ఏందో ఫ్రెండ్స్ మనకిది. అరే ఫ్రీ దర్శనం ఆడే చెప్పండి రా అయ్యా. అరే అరే ఘోరంగా ఉంది నా పరిస్థితి, ఎక్కడుందో ఏందో ఎలా పరిస్థితి అర్థం కావడం లేదు. అన్నీ దిష్టి దర్శనాలు, అతి శిష్యు దర్శనం హండ్రెడ్ వన్ ఫిఫ్టీ ఏంది దర్శనాలు. మా కళాశాలలో కూడా ఇంత లేదురా అయ్యా దర్శనాలు. What ever maybe పోయి వెళ్ళి తినేసి రావాలి ఫస్ట్. తినేసినాకే నేను తర్వాత టెంపుల్లో సర్వే అవుతాను, లేకుంటే కళ్ళీరు పడిపోతాను. ఎందుకంటే మార్నింగ్ కూడా తినలేదు సరిగ్గా. పోదాం, మన సంగతి అందరూ తెలిసిందే కదా, కొత్తగా ఉంది. మనీ ఖర్చు పెట్టకూడదు, కానీ ట్రావెల్ చేయాలి, ఎలా చేయాలి ఏంటి అనేదే నా కథ. ఏందో నా కథ ఎటు జరుగుతుందో నాకే అర్థం అవడం లే. సో ఇది పరిస్థితి. కాపు చూడండి వేస్తుందా. సో పోదాం.
ఇక్కడి నుంచి ఎలా ఎలా తెలియడం లేదు. వస్తారు కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. అది ఫ్రెండ్స్ మాకు అక్కడ అన్నము, పులిహోర, పప్పు, అది పొంగలి అది పెట్టారు, చాలా బాగుంది. సో ఫ్రెండ్స్ మొత్తానికి ఫుడ్ అయిపోయింది తినడం. సో ఫ్రీజ్ కౌంటర్ ఎక్కడ ఉందో చూడాలన్నమాట. ఇప్పుడు చదువుతున్నా ఒకటే దాని నుంచి కష్టంగా ఉంది. మొత్తానికి ఫ్రీ దర్శన కౌంటర్ మనకు కనబడింది అనమాట. పోతా ఉన్నాము. లోపల అయితే మొబైల్ అలా ఉందో లేదో నాకు కరెక్ట్గా తెలియదు, బట్ వెళ్ళాలి, అదే కాన్సెప్ట్. సో ఎంటర్ అయినాం ఇప్పుడే. ఇది క్యూ, ఇది క్యూ, పోతా ఉన్నాం. స్వామి మనతో పాటు స్వామి కూడా వస్తా అన్నారు. స్వామి మీరు మామూలుగా ఎవరు ఫ్యాన్ స్వామి హీరోలో?
Pawan Kalyan sir.
Same to స్వామి. శరణం అయ్యప్ప అని చెప్పండి.
స్వామి శరణమయ్యప్ప, గణేష్ సోదనే అయ్యప్ప, షణ్ముఖ సోదనే అయ్యప్ప, ఓం స్వామి శరణమయ్యప్ప,
Thanks స్వామి. సూపర్ స్వామి, సూపర్ స్వామి. స్వామితో పాటు మనం కూడా వెళ్తా ఉన్నాం. స్వామి శరణం అయ్యప్ప అని చెప్పి.
స్వామి శరణమయ్యప్ప, గణేష్ సోదనే శరణమయ్యప్ప, షణ్ముఖ సోదనే శరణమయ్యప్ప, ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప, కాణిపాకం విఘ్నేశ్వరాయనే శరణమయ్యప్ప.
సూపర్ స్వామి. సో వాకబుల్ డిస్టెన్స్ అంటే మొబైల్ ఇక్కడ తీసుకున్నా ఫస్ట్ నేను ఎక్కడి నుంచి బయటకు వచ్చానని చూపిస్తాను, పోయింది కూడా చూపించా కాబట్టి. సో ఇక్కడి నుంచి అనమాట మనం బయటకు వచ్చింది. వాకబుల్ డిస్టెన్స్ చూపిస్తా బాగా. చూసా కదా ఫ్రెండ్స్. సో ఇక్కడి నుంచి మనం బయటకు వస్తాం అనమాట. కొద్దిగా ఎవరైనా వస్తే సార్ నాతో పాటు పాలేవాళ్ళు వస్తూ ఉంటే రండి, నా సబ్స్క్రైబర్స్ అందరు చెప్తున్నా. కొద్దిగా ఆడ ముందు వచ్చేసి మన శివుడు విగ్రహం ఉందన్నమాట, పెద్దది మహాశివ. ఇప్పుడు చూపిస్తా, చూసారు కదా, అదే మహాశివ. ఓం నమ శివాయ. అక్కడికి వెళ్ళాలి అంటే ఇక్కడ మొత్తం కొద్దిగా కన్స్ట్రక్షన్ జరుగుతుంది ఫ్రెండ్స్. సో దానివల్ల ఏంటంటే పెద్ద పెద్ద రాడ్లు అవన్నీ ఉన్నాయి. అదే ఇదే అనమాట కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది మొత్తం. ప్లేస్ కొద్దిగా కనబడుతుంది నాకు. అది ఇటుక రాళ్ళు రాళ్ళు గీళ్ళు బలంగా కనబడుతున్నాయి నాకు. మహాశివ మహాశివ టెంపుల్ చూసారు కదా ఎంత బాగుందో. ఇప్పుడు మనం ఉండేసి సో లోపలికి వెళ్ళిపోతున్నాం. ఇలా ఉంటుంది అనమాట లోపల. ఫోన్లో లేదంటే వచ్చేస్తారు రిటర్న్, ఖచ్చితంగా వచ్చేస్తున్నారు. సో ఇలా ఉంటుంది.
మణికంఠ స్వామివారి మణికంఠ స్వామివారి దేవస్థానం కాణిపాకం, కాణిపాక శివాలయం ఇది. ఓరి my God, చూడండి ఎంత పెద్ద నంది ఉందో ఇక్కడ, చాలా పెద్ద నంది ఉంది. ఓ my God, చూసారు ఎంత పెద్ద నంది ఉందో. శివుడు. My God. చేస్తాను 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 ఫ్రెండ్స్ ఇక్కడ చూసారు కదా, దీపాలు వెలిగించారు. టెంపుల్ ఇది ఎట్లుంటుంది మొత్తం. నంది నంది ఉంటుంది, అవునా నంది ఉంటుంది ఇలా టెంపుల్ ఫ్రెండ్స్ ఇక్కడ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. అలా నాకు కొంతమంది సబ్స్క్రైబర్లు పెంచితే ఉండ ప్లీజ్.
బ్రో అందరు హాయ్ చెప్పండి.
హాయ్
హాయ్ బ్రో, బ్రో మీరు ఎవరు ఫ్యాను?
మహేష్ బాబు.
ఒక్కొక్కరు ఒక్కొక్కరు చెప్పండి. నువ్వు మహేష్ బాబు, మహేష్ బాబు ఏదైనా డైలాగ్ చెప్పు, ఒక్క డైలాగ్ ఏం కాదు.
మహేష్ బాబు.
సరే ఒక పాట పాడు బ్రో చాలు, లేకపోతే ఒక పాట అన్న ఒక డైలాగ్ అన్న నీ ఇష్టం.
మహేష్ బాబు చెప్పినందుకు నన్ను
బీడి
ఎవడో కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయినాడు వాడే పండుగాడు.
ఇప్పుడు మీరేం చెప్పాలా?
చంద్ర బ్రో, బ్రో నువ్వెవరు ఫ్యాన్?
స్టైల్గా ఉంది కదా, నాకు కూడా నచ్చింది అది చెప్పురా.
నువ్వెవరు ఫ్యాన్ బ్రో?
అల్లు అర్జున్ది ఇంకా అదే చెప్పినా నువ్వు చెప్పు. ఇంకోటి నేను అంతలో గుర్తు చేసుకుంటా.
ఎవరు ఫ్యాన్ బ్రో? ఎవరు ఫ్యాన్ నువ్వు?
అల్లు అర్జున్ అందరం అల్లు అర్జున్.
డైలాగ్ చెప్పరా,
ఇంకా అదే
రేస్ గుర్రం డైలాగ్ చెప్పండి బ్రో.
తగ్గేదేలే.
తగ్గి
రేసు గుర్రం
పుష్ప తగ్గిన అంటే అది
చెప్పండి బ్రో, పుష్ప పర్లా. రేస్ రేసులో పాల్గొనడానికి రన్ అని కాదు, రేసు గుర్రం చెప్పండి బ్రో ఏదో ఒకటి.
విన్ రన్.
నువ్వే చెప్పినావు కదా బ్రో,
సరే పుష్ప చెప్పండి బ్రో.
చెన్నకేశవరెడ్డి కాలు లేదా
వాడు చెప్పినాడు కదా అది.
సరే మీరు కొత్త చెప్ప దేశముద్ర చెప్పండి.
తొల లేదా కొట్టడానికి చేయలేదా?
దేశముద్ర చాలా రోజులైంది మూవీ చూడక.
సరే ప్రజెంట్
నువ్వు డైలాగ్ పడసద్దు.
ఏదో ఒకటి సన్నా సత్యము డైలాగ్ ఏదో ఒకటి చెప్పండి బ్రో.
ఏదో ఒకట
సరే ఒక పాట పాడండి బ్రో.
ఏండి ఒక పాట పాడండి, ఏమైనా మాట్లాడండి.
డిట్టి డిచ్చిక్ డిచ్చిక్ కాదమ్మా.
Prabhas dialogue. Okay bro, అందరూ ఏం చేస్తున్నారు? బీటెక్ లేకుంటే
అరే డాక్టర్స్ ఇద్దరు పక్కన రా.
Sari making, handloom sari making.
Sari making?
వీడు వాడు ఇద్దరు డాక్టర్లు, పెద్ద డాక్టర్ చిన్న డాక్టర్, మిగతా వాళ్ళందరూ
ఎక్కడ బ్రో? అపోలోనా?
Apollo
Apollo doctors అందరు. ఓకే.
nurses, doctors కాదు, నర్సెస్.
మేమంతా శారీ వర్క్ చేసే.
నేను నర్సెస్ బ్రో, దాంట్లో ఉంది నిజంగా బ్రో. నేను బిఎస్సి నర్సింగ్. మీరు చెప్పండి బ్రో ఏదో ఒకటి పొడుపు కథలు.
అడుగురా అంటే
మాకేం గుర్తుండదు.
హాస్పిటల్ ఏమన్నా చెప్పురా, పెడితే పోతుంది బయటకు వస్తే ఉండదు అని.
సరే బ్రో, నేను ఒక్క నేను అడుగుతా అనమాట.
ఆ.
ఇది పెట్టేటప్పుడు ఎలాగుంటుందంటే నొప్పిగా అనిపిస్తుంది అనమాట.
ఆ. ఆ.
అదేందా ఏంటి నాకు ఇంత కష్టం అనిపిస్తుంది.
షట్.
తీసేటప్పుడు మాత్రం నెమ్మదిగా స్మూత్గా హ్యాపీగా ఉంటుంది, అమ్మయ్య అనిపిస్తుంది.
అదే ఇంజక్షన్.
ఏంటది?
అదే
ఇంజక్షన్ బ్రో చెప్పాడు అదే
క్లాప్ బ్రో.
బ్రో.
క్లాప్స్ బా.
ఇంజక్షన్ ఆన్సర్ చెప్పా, జై బాలయ్య అన్న బ్రో.
జై బాలయ్య.
అది జై బాలయ్య. నెక్స్ట్ ఏంది బ్రో? ఏదన్నా అడగని వస్తే అలా చెప్పాను అనమాట.
ఓకే.
నాది కాన్సెప్ట్ ఏంటంటే నా దగ్గర మనీ ఉండదు, కానీ ఆ ప్లేస్ సర్వే అవ్వాలి, అదే కాన్సెప్ట్.
ఉమ్. ఉమ్. ఆ.
ఒకరి నుంచి ఇంకొద్ది ట్రావెల్ చేయాలి.
అట్లయితే నేను చెప్తాను, నిన్నటి నుంచి మేము చేస్తాను అది అదే
ఏం చేస్తున్నారు బ్రో?
డబ్బులు లేవు కానీ ఊరు సర్వే అవుతున్నారు.
నేను చెప్తా ఆగురా. ఎవరి దగ్గర బడ్జెట్ లేదు. ఏ మేము ఆడికి తిరుమల కానీ ప్లాన్ వేసుకొని వచ్చినాం. ఆ, అందరి దగ్గర ఎంతరా వచ్చినది? Each one train ticket one ten rupee hundred rupees మా ఊరు నుంచి తిరుపతికి. అక్కడికి వచ్చిన తర్వాత ఏమైంది, టోకన్స్ ఇవ్వలే.
అవును,
ఆ, అప్పుడు మాకేం చేయాలో అర్థం కదా. మళ్ళీ రిటర్న్ ఇలా రూమ్ ఉంది చిత్తూరులో, ఇక్కడికి వచ్చినాం. అక్కడ నుంచి మళ్ళీ ఇక్కడికి వచ్చినాం. బట్ నో బయట ఏం తినలే ఫుడ్, ఓన్లీ మేము తెచ్చుకునేది తిన్నాం. ఇప్పుడు కూడా అన్నదానం తిని వచ్చినాం.
నేను అలానే బ్రో. నా కాన్సెప్ట్ ఏంటంటే ఇంకొద్ది ట్రావెల్ చేస్తాను, లిఫ్ట్తో ట్రావెల్ చేస్తాను అనమాట.
ఉహుం.
అడుక్కుంటే ట్రావెల్ చేసుకుంటూ వచ్చి
అంటే మేము ఆరు మంది ఉన్నాం కదా, కార్ని లిఫ్ట్ అడిగితే బాగోదని.
నేను అడుక్కుంటూ వచ్చి సో ఈ ప్లేస్కి వచ్చి ఇక్కడ మీతో సర్వే అయ్యి కొన్ని వీడియోలు తీసుకొని నైట్కి అంతా అప్లోడ్ చేసుకొని ఇక్కడ స్టే ఉండి మళ్ళీ ఇంకో ప్లేస్కి వెళ్ళిపోతా.
ఉమ్.
అది లిఫ్ట్ కాన్సెప్ట్ నాది. ఇంకేలా బాగుందా బ్రో?
ఇందాక నర్సన్నా బాబా చదువుకోవా?
నాది కంప్లీట్ అయిపోయినాయి బ్రో.
అవునా,
చేస్తే జాబ్ చేయాలి, జాబ్ చేస్తే ఇంట్రెస్ట్ ఇలా ఇలా కొత్త చేస్తే బాగుంటాయి కదా బ్రో యూట్యూబర్లు అన్నాక.
ఆ, జాబ్స్ ఏం రావట్లేదు అని చెప్పేసి. కరెక్టే బ్రో.
ఏంటి బ్రో ఇంకా ఏమైనా అడగండి బ్రో. ఇప్పుడన్నా పొడుపు కథలు అని వచ్చాయి బ్రో చాలా బ్రో. సరే బ్రో, అందరు thanks నాకు కొద్దిగా ఇంటర్వ్యూ ఇచ్చినందుకు.
మంది కానీ ఒకటి ఉంటే Mana oorodu Vlogs.
Subscribe please. Super bro,
Subscribe Mana oorodu vlogs.
Subscribe యాడికి విశేషాలు ఆల్సో, యాడికి విశేషాలు ఆల్సో.
super bro, super bro, thanks అందరు ఇచ్చిన దానికి.